జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఈ సంక్రాంతిలోపు ఆమె మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ క్షణమే ఆమెను వదిలేయండి, లేకపోతే మీ జీవితంలో అనేక కష్ట నష్టాలు ఎదుర్కొంటారు. అయితే ఏ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది, అన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మేము పెట్టే ప్రతి వీడియో నుంచి మీరు ఉపయోగాన్ని పొందవచ్చు. వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధికి వస్తారు. రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా మనం వీటి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే అందరితో కలుపుకుని పోయే తత్వం, 10 మందితో కలిసి తిరుగుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారో స్నేహానికి అంతే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి స్వభావం వలన ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ప్రజా ఆకర్షణ వీరికి అధికం. ప్రజా అభిమానానికి సంబంధించి ప్రతి అక్షరంలో చక్కటి ఫలితాలు ఉంటాయి. తులారాశి వ్యక్తులు సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. చిల్లర వ్యాపారాల్లో ఎక్కువ రాణిస్తారు. టెక్నికల్ రంగాల్లో ఉద్యోగాలకు కూడా ఉన్నత స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా విషయంలోనికి వస్తే తులారాశి వారి యొక్క లైఫ్లో మీరు కొంతమంది సన్నిహితులు అనుకోవచ్చు, లేకపోతే బంధువులు, మిత్రులు, ఇలా కొంతమంది ఉన్నారు. వారిలో కొంతమంది మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీని మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీ యొక్క లైఫ్లో ఎదుగుతుంటే తను చూసి ఓర్వలేదు. ఒకవేళ మీరు పెళ్లి అయిన పురుషులైతే కనుక మీ యొక్క లైఫ్ని తను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే తను మిమ్మల్ని ట్రాప్ చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త.
పురుషుల విషయంలో అంటే తులారాశికి చెందిన పురుషుల విషయంలో ఈ యొక్క అంశం కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ట్రాప్ చేసి మీ కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయడానికి తెగ ప్రయత్నం చేస్తుంది. గత కొంతకాలంగా మీపైన కుట్ర చేస్తుంది. నింద మీపైన మోపడానికి ప్రయత్నం చేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అని చెప్పుకోవాలి.
సంక్రాంతిలోపు మీ పైన ఒక పెద్ద నిందను వేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీని మీరు దూరం పెట్టడం ఉత్తమం. మీరు పనిచేసే చోట కావచ్చు, మీకు పరిచయమైన వ్యక్తి కావచ్చు, వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులు కావచ్చు, ఏదో రకంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. జాగ్రత్త. ఎల్ అనే అక్షరంతో కావచ్చు, కే అనే అక్షరంతో కావచ్చు, లేకపోతే ఎం అనే అక్షరంతో కావచ్చు, ఆ స్త్రీకి పేరు మొదలయ్యే అవకాశాలు జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీని మీ యొక్క లైఫ్లో కనుక ఉంటే తన ప్రవర్తనను మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి మీద అనుమానం ఉంచాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మంచిని కోరుకుంటున్నారా, మనపై ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, అలాగే వారు ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, పద్ధతి మనకు ఖచ్చితంగా విషయంపై అవగాహన కల్పిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని నాశనం చేయడానికి తన ప్రయత్నం చేస్తుందా, మిమ్మల్ని ట్రాప్లో పడేయడానికి ప్రయత్నం చేస్తుందా, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుందా గమనించండి. ఒకవేళ మీరు ఈ సమయంలో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ జీవితం మొత్తం తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త. తను మీ పైన ప్రేమతో కాదు, జీవితాన్ని నాశనం చేయడానికి లైఫ్లోకి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. లేకపోతే మీ యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. మీ కుటుంబ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. ఒకవేళ మీకు సంతానం ఉంటే సంతానం యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఎటువంటి ట్రాప్లో పడకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ మూడు అక్షరాలతో మొదలయ్యే స్త్రీ మీ యొక్క లైఫ్లో ఉన్నా కానీ, కొత్తగా పరిచయమైనా కానీ వారి విషయంలో జాగ్రత్త. వారు నమ్మకస్తులైనా మీతో ఏ విధంగా నడుచుకుంటున్నా ఈ అంశాలు గమనించండి. అలాగే వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు చేసేటటువంటి చిన్న తప్పు వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన పురుషులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అతి చనువు అస్సలు మంచిది కాదు, వారికి పెద్ద అవకాశంగా మారుతుంది. కాబట్టి పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాలి. ఈ సంక్రాంతిలోపు తను మిమ్మల్ని ట్రాప్ చేయడానికి, మీ యొక్క కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి, అలాగే మీ లైఫ్లో ఎంటర్ అయ్యి మీ జీవితాన్ని నాశనం చేయడానికి, అలాగే మీ లైఫ్లోకి ప్రవేశించి డబ్బులను ఎరవేసి మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేయవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ అంశంలో జాగ్రత్తగా ఉండండి. స్త్రీల విషయంలో కూడా ఇటువంటి పెద్ద సమస్య కనిపిస్తుంది. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి స్త్రీ ఒకరు ఉన్నారు అంటే మీ యొక్క లైఫ్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ పైన ఒక నింద ఆరోపణను చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సంక్రాంతిలోపు వారి వల్ల మీకు ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అతి చనువు అనేది ఎవరితో మంచిది కాదు. వ్యక్తిగత విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. పర్సనల్ లైఫ్కి సంబంధించింది కావచ్చు, కుటుంబానికి సంబంధించింది కావచ్చు, అస్సలు చెప్పకండి. ఇరుగు పొరుగు వ్యక్తులు మీతో క్లోజ్గా ఉంటూనే మీ వెనుక మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్న వ్యక్తి ఉన్నారు కనుక జాగ్రత్తగా ఉండండి. సంక్రాంతిలోపు తను మీ పైన పెద్ద ఆరోపణ చేయడానికి సిద్ధమవుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరు, మీ యొక్క చెడు కోరుకుంటున్న వారు ఎవరు అనే విషయంపై ఖచ్చితంగా అవగాహన అనేది ఉండాలి. లేకపోతే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. పురుషులు స్త్రీల యొక్క ట్రాప్లో అస్సలు పడకూడదు. ఇది మీ జీవితాన్ని, సంతానాన్ని నాశనం చేస్తుంది. మీ యొక్క సంతోషం కోసం మీరు ఆలోచించారంటే మీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. తర్వాత వెనక్కి వచ్చి సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా తులారాశికి చెందిన పురుషులు జాగ్రత్త. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి స్త్రీలతో తులారాశికి చెందిన స్త్రీలు జాగ్రత్త. మీరు పనిచేసే చోట ఎటువంటి స్త్రీలు ఉండవచ్చు అంటే మిమ్మల్ని లేనిపోని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీపై అధికారుల దగ్గర మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నం చేస్తారు. మీ కార్యాలయంలో మీ గురించి చెడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి వారు ప్రతికూలతలో అనుకూలంగా మార్చుకోవడానికి శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శనిదేవుని ఆరాధన మేలు చేస్తుంది. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలామంది శని భగవానుడిని నిందిస్తారు కదా, అస్సలు చేయకూడదు. శని భగవానుడికి ఖచ్చితంగా దీపారాధన చేయండి. శని సూత్ర పారాయణం చేయండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలు మీరు పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. శివారాధన చేయండి. మీరు జీవితంలో మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి శివయ్య మిమ్మల్ని కాపాడుతాడు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తులారాశి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you.